శివాయ. యావత్ సనాతన హిందూ భారతదేశ హిందూ బంధువులందరికీ శుభోదయం. ఈ సనాతన హిందూ భారతదేశానికి రాజ్యాంగమును ప్రత్యక్షముగా పూర్వమే భగవద్గీత రూపముగా లిఖించబడి ఉన్నది. అటువంటి భగవద్గీతను మనము పఠిస్తూ ఆచరిస్తూ ఈ యొక్క జీవితాన్ని, జన్మను ధన్యత చేసుకోవలసిందిగా తెలియజేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ వారు మాట్లాడుతూ తెలియజేసిన విధానాన్ని మనందరము సామాజిక మాధ్యమం నందు వీక్షించే ఉన్నాము. ఇప్పటికైనా యావత్ సనాతన హిందూ బంధువులందరూ మేల్కోవాలని ఆశిస్తూ మన సనాతన హిందూ భారతదేశానికి భగవద్గీతయే రాజ్యాంగముగా భావించి ఆచరించి ఈ యొక్క మానవ జన్మను సార్థకత చేసుకోవాలని యావత్ బంధువు మిత్రులందరినీ కోరుచూ తెలియజేస్తున్నాము. ఓం నమః శివాయ.